ఇది వచ్చేసి సండే రోజు తీసిన వీడియో అండి. మేమైతే బీచ్కి వెళ్ళడానికి అయితే మాకు దగ్గరలో బాపట్ల దగ్గర బీచ్ ఒకటైతే ఉంది. అంటే దగ్గర అయితే కాదులేండి, దూరమే. అక్కడికైతే మేము అందరం రెడీ అయ్యాము. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇంక ఇక్కడ వచ్చేసి మా అమ్మ అండి. మా అమ్మ కూడా రెడీ అయ్యింది. ఇంకా ఒక సంచిలో అయితే బట్టలన్నీ చదురుకున్నామండి మేము. ఇంక మా అమ్మాయి అయితే తీసుకెళ్ళి ఆటోలో అయితే పెట్టింది. ఇంక ఇంటి దగ్గర అయితే ఏం తినలేదండి, అందుకని అక్కడికి వెళ్ళినా తినడానికి అన్నము పప్పు పచ్చడి అయితే వండుకున్నాము. ఇంకా జనం అయితే ఇప్పుడిప్పుడే వస్తున్నారు. ఇంకా పిల్లలైతే ఎక్కి కూర్చున్నారండి. మేము మట్టికి ముందరే రెడీ అయ్యి అయితే వచ్చేసాము. ఇంకా ఇంటి దగ్గర వాళ్ళ కోసం అయితే వెయిట్ చేస్తూ ఉన్నాము. ఇప్పుడే వచ్చి అయితే ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ఆటో అయితే ఎక్కుతున్నారండి. పిల్లలకు మాత్రం బాగా ఎంజాయ్గా ఉందండి. ఇంకా మేము అయితే ఆటోలో ఎక్కి కూర్చున్నాము. ఇంకే వీళ్ళందరూ అయితే ఎక్కి కూర్చున్నారు. ఇంకొకళ్ళ కోసం అయితే వెయిట్ చేస్తున్నామండి. ఇంకా వచ్చిన తర్వాత సగం దూరంలో మేము ఇంటి దగ్గర టిఫిన్ ఏం చేయలేదు కాబట్టి ఇంకా టిఫిన్ చేయడానికి అయితే ఒక దగ్గర ఆగాము. ఇంకెవరు ఇష్టం వచ్చిన వాళ్ళు అయితే తిన్నామండి. ఇడ్లీ ఒకళ్ళు అట్టు ఒకళ్ళు అట్లా అయితే అందరూ తిన్నారు. ఇంకా తిన్న తర్వాత మళ్ళీ ఆటో ఎక్కి కూర్చున్నాము. ఇంకా వెళ్తూ ఉన్నామండి. ఇది వచ్చేసి హైవే రోడ్డు. హైవే అయితే ఎక్కించాడు బండి. ఇంకా వెళ్ళటానికి మాత్రం చాలా టైం పడుతుందండి. చెక్క మీద కూర్చుంటే నడుము అయితే మామూలుగా నొప్పి పడట్లేదు. చాలా దూరం కదా మాకు. కనీసం మేము వెళ్ళేసరికి మూడు గంటల పైనే పట్టింది. ఆటో అయితే కొంచెం చిన్నగా తీసుకెళ్ళాడు. ఇంకా ఎట్టొకటి అక్కడికైతే వెళ్ళిపోయామండి. జనం మాత్రం చాలా బాగా అయితే వచ్చారు. మేము వెళ్ళేసరికి మధ్యాహ్నం పన్నెండు అయితే అయ్యింది ఖచ్చితంగా. ఇంకా మేము తీసుకెళ్ళిన అన్నం ఉంది కదా, అదైతే అందరం తల కొంచెం ప్లేట్స్లో పెట్టుకొని అయితే తింటున్నాము. పిల్లలు కూడా తినేసారండి. తినేసినాక మా మా లగేజ్ మొత్తం ఒక దగ్గర అయితే పెట్టుకున్నాము. పెట్టుకొని పైన అయితే ఒక కండవ అయితే కప్పేసామండి పోకుండా. అక్కడైతే ఎవరు లేరు లగేజ్ దగ్గర. ఇక మేమే పిల్లలు ఇక వెళ్దాం వెళ్దాం అంటున్నారు. ఇక వెళ్ళిపోతున్నామండి ముందలకి. ఇక్కడైతే ఇట్లా తిరగటానికి కార్లు మోడల్లో ఇవి కూడా ఉన్నాయి. ఇంకా గుర్రాలు కూడా ఉన్నాయండి పిల్లలు ఎక్ ఎక్కి ఆడుకోవడానికి. ఇంక లోపలికైతే వెళ్ళిపోబోతున్నామండి మేము. ఆల్రెడీ మా అబ్బాయి మా అమ్మ అయితే వెళ్ళారు లోపలికి. ఇప్పుడు వెనకాల మేమైతే వెళ్తున్నాము. జనం మాత్రం సండే రోజు అయ్యేసరికి చాలామంది వచ్చారండి. ఎటు చూసినా జనమే ఉన్నారు. అలలు కూడా చాలా భయంకరంగా అయితే వచ్చినాయి ఇప్పుడు మాత్రం. అరుగండి, మా అమ్మోళ్ళు అయితే దూరంగా కనిపిస్తున్నారు. మా అమ్మ చెయ్యి ఎత్తింది. చాలా దూరం అయితే వెళ్ళిపోయాం మేమైతే.
అలలు మాత్రం చాలా ఫోర్స్ కానీ ఎక్కువ అలలు అయితే వస్తున్నాయండి ఆ రోజు మాత్రం. ముందు భయం అయితే వేసింది పిల్లలకి, తర్వాత ఎలాగోలా ఇంకా ఆడుకోవటానికి అయితే వెళ్ళారు. ఇదిగో మా అమ్మోళ్ళు అయితే ఇక్కడ ఉన్నారు. మా అమ్మోళ్ళు చాలా దూరంగా అయితే వెళ్ళిపోయారండి ముందరగానే. ఇంకా అలలు చూడండి ఎంత ఫోర్స్గా వస్తున్నాయో. ఇంక వీడి పిల్లోడు మా ఇంటి దగ్గర ఉండే అబ్బాయి అండి. అలలు ఎంత బాగా అలలు రాగానే పైకి ఎగురుతున్నారండి పిల్లలు. నేను ఎక్కువసేపు వీడియో అయితే తీయలేకపోయానండి, ఎందుకంటే ఈ వాటర్ బాగా ఫోన్ మీద పడుతున్నాయి, ఫోన్ పాడైతే అని చెప్పి నేను ఎక్కువసేపు అయితే వీడియో తీయలేదు. అలలు వచ్చినప్పుడైతే ఇలా ఎగరాలి అని చెబుతుంది మా అమ్మ. లేకపోతే ఊరినే ఫోర్స్గా ఇక్కడ కొడితే అంత దూరం పోయి పడుతున్నామండి. ఆల్రెడీ మేము రెండు సార్లు అయితే మునిగాము కూడా లోపల. ముందరైతే చాలా భయం అనిపించింది, తర్వాత కొంతసేపు నాకైతే అలవాటు అయిపోయిందండి. పిల్లలందరూ కూడా బాగా ఎంజాయ్ చేశారు. మేము ఒకటింటికి కూర్చుంటే నీళ్ళల్లో ఐదింటికి బయటకు వచ్చామండి. ఆ రకంగా ఆడారు పిల్లలు మాత్రం. మేము కూడా బాగా ఎంజాయ్ చేసామండి. నీళ్ళు మాత్రం బాగా ఉప్పుగా ఉన్నాయి, అసలు నోట్లో పెట్టుకుంటే అస్సలు బాగోలేదు. ఇంతేనండి వీడియో, అంతవరకు సెలవు, బాయ్ అండి.